సో ఈ వర్షినికి తెలియక చేస్తుందా, లేదంటే తెలిసి కావాలని చేస్తుందా?
ఈ అమ్మాయిని తీసుకెళ్ళినప్పుడు నేనేమనుకున్నానంటే దేనికో ఒక పూజకు బలి ఇవ్వడము. పక్కన ఇంటర్వ్యూలో ఆమె నా భర్త అనేసిందమ్మా. ఇలాంటి
డబ్బు కోసమే వెళ్ళింది అనుకోవచ్చా మనం?
అమ్మాయిలు సప్లై చేసి డబ్బులు తీసుకోవడం, అమ్మాయిలు వాడుకోవడం అంటే వాడు పచ్చి మొగోడే. కడ్డీలు లాంటి కాల్చి వాడి అంగం మీద కాల్చారు. సో కాల్చి లోపల కామం అనేది అలానే ఉంది.
ఓకే.
కామ కోరికలు తట్టుకోలేక
అఘోరి గురించి, వర్షిని గురించి ఇంత గొడవ చేసిన వాళ్ళు అంబేద్కర్ గారి గురించి ఎందుకు బయటికి రావట్లేదంటారు?
శ్రీనివాస్ అనే నా కొడుకు, వీని వల్ల నేను ఎంతో అవమానం పడ్డాను. ఏడ్చుకొని తినిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఏదో ఒకరు వీడు దొరకకపోతాడా,
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నాది ఒకటే టార్గెట్. నేను డేట్ అవుతాను, బూడిద రాసుకుంటా, లింగాన్ని శివునికి అర్పించ, నా కూతురు, నా లవర్, నా పెళ్ళాము. సో ఇవన్నీ సనాతన ధర్మంలో లేవు. కానీ మనకి తెలియదు కదా మాదిరి ఒకటి ఉంది. ఒక్కోసారి ఇలాంటి దొంగ బాబాలు రావాలంటే వాళ్ళు పుచ్చ పడాలి ఏపీ తెలంగాణలో.
నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు transgender madhuri గారు ఉన్నారు. సో ఈ శ్రీనివాస్ అఘోరి విషయంలో మొదటి నుంచి కూడా తను ఖండిస్తూ తను గట్టిగా నొక్కి చెప్తున్న విషయాలు ఎన్నో ఉన్నాయి. అయితే తను తప్పుపట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అదే తప్పుపట్టిన వాళ్ళు ఇప్పుడు సమర్థిస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే అసలు ఏం జరుగుతుంది తన విషయంలో అనేది మనం తన గురించి అడిగి తెలుసుకుందాము. నమస్తే అక్క.
నమస్తే మహారాణి మహాదేవ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఓకే, ఎలా ఉన్నారు అక్క?
సో ఎలా ఉన్నానంటే సో అలానే ఉన్నానని చెప్పుకోవాలి. సో హ్యాపీగా లేను, కానీ ఒక పోరాటంలో దిగినప్పుడు సో ఆ పోరాటం గురించి పోరాడుతున్నాం కాబట్టి మనం ఎలా ఉన్నా కానీ జనానికి అవసరం లేదు. కానీ మనం ఆ పోరాటాన్ని వల్ల నిజంగా మనం న్యాయంగా పోరాడుతున్నామని అది ముఖ్యం కాబట్టి సో కొంచెం హ్యాపీగానే ఉన్నా. సో గతంలో నన్ను ఎవరైతే తిట్టారో సో అదే జనాలు కామెంట్స్లో కూడా చాలా మెచ్చుకుంటున్నారు.
ఓకే.
సూపర్ అక్క, ముందు నుంచి నువ్వే ఉన్నావు, నువ్వు సంధ్య ఉన్నావు.
అంటే ఎవరు లేని టైంలో కూడా మీరు ఫస్ట్ బయటికి వచ్చి చెప్పింది కూడా మీరే అన్నమాట.
యా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా స్టార్ట్ అయిందంటే, సో ఇదంతా చూసాం కానీ కొంతమంది గురూజీలు గారు పేర్లు చెప్పను కానీ మా వచ్చారు. సో అప్పుడు సంధ్య అని జోగిని సంధ్య ఒక 2 వీడియోలు వచ్చినాయి.
అవును.
సో ఆ 2 వీడియోలు లాగానే కొన్ని మిలియన్స్ దాటిపోయినాయి, గ్రూపులో అన్నీ వచ్చినాయి.
ఓకే.
అప్పుడు నేను మాట్లాడాలి అనుకున్నా, కానీ ఏమో ఏం కథ మనకి నేను ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి అంటే ఆ వ్యక్తి గురించి నాకు తెలియాలి.
అవును.
సో రియలా ఫేక్ అని ఏదంటే నేను ఏదన్నా మాట్లాడితే నేను నిజాలే ఉంటాయి, అబద్ధాలు ఉండవు మాట్లాడేది. దాని తర్వాత ఆమె 2 ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత అప్పుడు నేను ఇచ్చే మొదలు పెట్టాను బిఎస్ గారిది ఛానల్లో. అది ఓన్లీ శివలింగం మాత్రమే. సో నాకు బిఎస్ గారు నాకు ఎప్పటి నుంచో సపోర్టు. సో అప్పుడు కూడా ఫస్ట్లో ఆయన ఇంటర్వ్యూ చేశారు కాబట్టి ఆయన తర్వాత చాలామంది అప్పుడు కూడా ఏదో సార్ మాట్లాడాలి దీని గురించి అంటే రామని ఏదో కొంచెం చేశాను.
ఓకే.
ఆ లింగాన్ని తీసే నా టైంలో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టడం వల్ల సో ఇంటికి వచ్చే లోపల 20-30 వేలు దాటింది.
ఆ!
సో అది నేను స్టేటస్లు పెట్టుకోవడం వల్ల చాలా మందికి ఇదేంది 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 ఇది లింగం ఎలా వచ్చింది?
హ్మ్. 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 ఇలా చేస్తుంది. ఆ!
సో అప్పుడు దాకా ఒకటే మహిమ చేశాను.
హ్మ్.
సో అప్పుడు మళ్ళీ దాని తర్వాత చాలా ఛానల్లో ధైర్యం చేసి వీడు ఫేకు నమ్మకండి అని చెప్పాను.
హ్మ్.
దాని తర్వాత మూడో ఇంటర్వ్యూలో నేను జోగిని సంధ్య కూర్చొని ఇంక మా కాంబినేషన్ ఇంటర్వ్యూ చాలా హైలైట్ అయ్యింది అది.
హ్మ్.
అప్పుడు మాకు చాలా అవమానాలు చేశారు ఒక 4-5 ఇంటర్వ్యూల తర్వాత.
ఓకే.
ఆ వీడియోలు చాలా వైరల్ అయినాయి మా ఇద్దరు కాంబినేషన్ నాది సౌందర్యది.
అవునవును. అవును. మేము చూసాము.
అయిన తర్వాత తన నుంచి ఏదేదో నేను లింగం తీసినది అది వాళ్ళు జోగిని వ్యవస్థ కమ్యూనిటీ వాళ్ళు కొంచెము సారీ చెప్పలేదు, తను తిట్టడం జరిగింది. అది ఇంకా అక్కడికే డ్రాప్ అయిపోయింది, రాలేదు.
ఓకే. సంధ్య గారు.
అప్పుడే ఇంకో సంధ్య ఒక అప్పటికే డ్రాప్ అక్కడే ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
రావే మాట్లాడంటే ఏం చేస్తావు అక్క వదిన ఇట్లా ఇట్లా అంటే సరే అప్పటి నుంచి నేను పోరాడుతూనే ఉన్నా. రీసెంట్గా శివరుద్ర గారు ప్రెస్ మీట్ పెట్టారు ఫస్ట్ ఆ ప్రెస్ మీట్లో నేను వెళ్ళలేదు.
హ్మ్. అవును.
ఆ ప్రెస్ మీట్లో ఒక నేను మాట్లాడే విధానం చాలా మందికి ఏదో ఒక ఈ పోరాటంలో న్యాయం కనబడుతుందని అప్పుడు ఈ సంధ్యకి నేను ఫోన్ చేశాను. సేమ్ మంగళవారం రోజు, కరెక్ట్ సోమవారం రోజు, రా మన కాంబినేషన్లో నీ కమ్యూనిటీ వాళ్ళు నా కమ్యూనిటీ వాళ్ళు అవమానించారు, చాలా చాలా పెద్దవాళ్ళు ఫోన్లు చేసి బెదిరించారు, నీకెందుకు అన్నట్టు మళ్ళీ మాట్లాడాలి కదా, ఎవరు కమ్యూనిటీ రావట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కమ్యూనిటీ వాళ్ళు రామన్నా కానీ మేము రామ్ మాట్లాడము, నా నంబర్లు ఇచ్చినారు అప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళు.
అవును. ఓకే.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఓకే డన్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మేము మాట్లాడినప్పుడు
అంటే ఇప్పుడు మాట్లాడే వాళ్ళు అప్పుడు ఎందుకు రాలేదంటారు?
నేను దాని గురించి చెప్తా. మళ్ళీ వచ్చిన తర్వాత చాలా లైవ్ నడిచినాయి. సో ఆ వీడియో కూడా మన వైపు న్యాయం ఎల్లుండి ఈ సంధ్య పిఎస్లో కంప్లీట్ జరగడము, సో వాడు అప్పుడప్పుడు పెళ్లి చేసుకోవడము, ఇవన్నీ ఒక ఏదో ఒక మా వైపే ఏదో శక్తి ఉంది అన్నట్టు మేము భావించాము.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇదంతా జరిగింది. ఇప్పుడు జరగబోయేది ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
ఓకే. <chuckles> ఆ!
యా
ఓకే. అయితే మనకి ఫస్ట్ చూసుకుంటే గురువు అనేసి అనిందనమాట.
అవును.
నేను అంటే అఘోరి విద్యలు నేర్చుకోవడానికే నా గురువుగా నేను భావిస్తున్నాను ఈ అఘోరి శ్రీనివాస్‌ని అని చెప్పేసి వర్షిణి అనింది. కట్ చేస్తే కొన్ని రోజులకి మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నాము అనేసి అనడము. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక గురువుని మనం గురువుని గురువులాగే చూస్తాము. గురువుని పెళ్లి చేసుకోవడము, ఇద్దరు కలిసి ఉండడము అనేది ఒక అమ్మాయి తల్లిదండ్రులుగా ఏమంటారు? పెళ్లి చేసుకుంటే అమ్మాయి జీవితం బావుండాలి అనే చూస్తుంటారు కదా! సో, ఈ వర్షినికి తెలియక చేస్తుందా? లేదంటే తెలిసి కావాలని చేస్తుందా? దాన్ని మీరెలా చూస్తున్నారు?
సో ఫస్ట్ మేము దీని గురించి లెస్బియన్ మొగుడు పెళ్ళాం మేము నేనేం అనుకోలేను కదా, యావత్ ప్రపంచం ఏం అనుకోలేదు. కానీ ఈ అమ్మాయిని తీసుకెళ్ళినప్పుడు నేనేమనుకున్నానంటే దేనికో ఒక పూజకు బలి ఇవ్వడము, లేకపోతే అంటే అనుకుంటే 10 రకాలుగా ఉంటాయి, అంటే వేరే వాళ్ళకి అమ్మడమేమో, అంటే ఇప్పుడు చాలామంది అమ్మాయిలని అమ్మేస్తున్నారు వాళ్ళు ఏదో బిజినెస్ కోసం, ఇలా నేను అనుకున్నా.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. ఆ!
చాలామంది ఇంత దిట్టలు మేము వెళ్ళలేదు అనమాట, ఆలోచించలేదు.
ఓకే. ఆహా!
రాంగ రాంగ వాళ్ళ బిహేవ్ ఎలా ఉందంటే ఒక దాటిపోతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆమె తీసుకురావడము, తీసుకొని అంతవరకు నాకు గురువు నేను నేర్చుకుంటా నేర్చుకుంటా అంటే ఏమో ఈ అమ్మాయికి నిజంగా సాధన మీద పిచ్చుందేమో ఏదో సంథింగ్ అని అనుకున్నాము.
హ్మ్.
ఎప్పుడైతే ఆమె ఇంకా ఉజ్జయిని నుంచి తీసుకొని వచ్చి ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని నైట్ 6 గంటలకి లైవ్ పెట్టి లైవ్ ప్రోగ్రామ్లో ఒక పక్కన ఇంటర్వ్యూలు ఉన్నా ఆమె నా భర్త అనేసిందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందరూ షాక్ అయిపోయినారు. అప్పటి వరకు అఘోర నమ్మిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అప్పటి వరకు అఘోర మీద కాస్త నమ్మకం ఉంది.
హ్మ్.
వాడు ఎన్ని చేసినా కానీ జనాలు యాక్సెప్ట్ చేసుకునే వచ్చారు.
అవును.
పోలీసులు తిట్టడం కానీ, కొట్టడం కానీ, మీడియా జర్నలిస్ట్ మీద చేయి చేసుకోవడం కానీ, సో ఎన్ని చేసినా కానీ ఏదో ఒక నిజమైన సనాతన ధర్మం పోరాటం కోసం వచ్చాడు కదా నమ్మకం ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ వర్షిని నా మొగుడు అనడము, వాడు ఆన్లైన్లో వీడియో కాల్ జూమ్ కాల్లో రావడము, నా పెళ్ళాము నాకు నుంచి వచ్చే మేము చేస్తాం అట్లా అట్లే మేము స్పందించడం వల్ల.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మన వర్షిని విషయం తీసుకుంటే వర్షిని ఏమి మనం అనుకున్నట్టు ముందు అయ్యో పాపము నేను అనుకున్నా, కానీ ఇప్పుడు అది అంత లేదు.
హ్మ్. అవును. ఫస్ట్ ఎళ్ళిపోయినప్పుడు ఏంటి ఈ అమ్మాయి ఇలా చేస్తుంది పాపం అనేది.
సో వర్షిని ఏంటంటే ఒక డబ్బు ఆశ ఉండొచ్చు, లగ్జరీ లైఫ్, ఎందుకంటే తన ఆర్టిస్ట్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను ఆర్టిస్ట్, ఇంత చేయమ్మ యాక్టింగ్ అంటే ఇంత చేస్తా, ఒక అవకాశం రావాలని.
అవును. హ్మ్.
దాని తర్వాత అమ్మాయి వెళ్ళిపోయి ఏదో చేయాలనుకుంది, ఏదో సంథింగ్ ఏదో జరిగింది. ఇంకా వాడు ఏం మాయ పెట్టాడో, వాడు ఏం అస్పసరమంత చేశాడో ఏమో తెలియదు కానీ సో వాళ్ళ వలలో పడి ఇంక మేము పెళ్లి చేసుకుంటున్నామని స్టేట్మెంట్ ఇచ్చాం
హ్మ్. హ్మ్. అంటే డబ్బు కోసమే ఎళ్ళిందనుకోవచ్చా మనం?
అనుకుంటే చాలా రకాలుగా ఉంటాయి.
ఓకే.
డబ్బు కోసం, ఫేమ్ కోసం, ఇట్లా మీడియా స్టంట్ కోసము, సో అన్ని రకాలుగా అని.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వర్షిని లైఫ్లో వచ్చిందో అఘోర విషయంలో జనాలు నమ్మడం మానేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది.
అయితే ఇప్పుడు శ్రీనివాస్ మ్యారేజ్ చేసుకోవడం గాని, అంటే వర్షిణిని చేసుకుంటున్నారు అనేసన్నారు. అయితే వర్షిణి కంటే ముందు ఇంకొక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడనేసి ఆ అమ్మాయి బయటికి రావడం జరిగింది. సో, ఈ 2 మ్యారేజెస్ చూస్తే మీకెలా అనిపిస్తుంది?
సో మొదటి నుంచి నేను చెప్పుకునే వస్తున్నా, వీని నమ్మకండి.
హ్మ్.
దేశవ్యాప్తంగా మీడియా ఛానల్, మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సంఘాలు ప్రతి ఒక్కటి అఘోర వత్తాసుకి పలికారు ఆ రోజు మొన్నటి వరకు.
హ్మ్. అవును.
నేను మాత్రం పలకలేదు, వీడు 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 అనుకునే వచ్చా
హ్మ్. హ్మ్.
కదా.
అవును.
మళ్ళీ దాని తర్వాత ఈ అఘోరి పెళ్ళిళ్ళు చేసుకోవడము చెయ్యడము ఇదేంటంటే వీడు ముందు ఆర్టిస్టు అంటే 10 రకాలు 10 మాటలు అంటున్నారు, అయ్యిండొచ్చు.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే మళ్ళీ కొత్త ఫోటోలు వచ్చాయి.
అవును.
ఈ పెళ్లి గురించి మాత్రమే ఇన్ని గురించి 2 నిమిషాలు మాట్లాడదాం. ఆడ ఆర్టిస్ట్ ముందు 6 ఏళ్ళ కిందట ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు కృష్ణ అన్నారు, అమ్మాయిలు సప్లై చేసి డబ్బులు తీసుకోవడం, అమ్మాయిలు వాడుకోవడం, అది చేయడం ఇది చేయడము జరిగింది.
హ్మ్.
వాడు పచ్చి మొగోడే.
ఓకే.
అయినప్పుడు ఎక్కడో సంథింగ్ అమ్మాయిలు ఏదో వాడు ఏదో చేశాడని ఒకటి ఏదో ఒక కడ్డీలు లాంటి కాల్చి వాడి అంగం మీద కాల్చారు.
హ్మ్. హ్మ్.
సో కాల్చినప్పుడు ఏమైందంటే కింద ఉండేదో కొంచెం డ్యామేజ్ అయింది.
ఓకే. హ్మ్.
సరేలే అని అనుకున్నప్పుడు వాడు ఇప్పుడు కొంచెం ఏదన్నా మన ఒంటి మీద గాయం అయితే కొంచెం పథ్యం ఉండాలి, శనగపప్పు లాంటిది అవి ఇవి తినకూడదు శనగ.
హ్మ్.
సో వాడు తినడం వల్ల అది ఇంకా కాస్త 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 పూర్తిగా అది యూరిన్ అనేది స్ట్రక్ అయిపోయి కడుపు ఉబ్బిపోయి సో కింద పైన సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎవరో ఒకరు ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ సలహా తీసుకొని పోయి ఇందరు పోయి కంప్లీట్గా సర్జరీ చేయించుకున్నారు.
హ్మ్.
సర్జరీ చేయించుకొని కూడా 7 నెలలు 8 నెలలు అవుతుంది అంతే.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే రీసెంట్‌గానే చేపించుకున్నారు.
రీసెంట్గానే 9 నెలలు సర్జరీ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకొని ఒక 7 నెలలు అవుతుంది.
ఓకే.
సో ఆ సర్జరీ చేయించుకున్న తర్వాత వాడు ఏం ప్లాన్ వేసాడంటే, అమ్మ నా మనసులో మాట కాదు, అందరి మనసులో మాట ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఇలా అయిపోయినా పుట్టుకతో నేను నాకు హావభావాలు మొగుణ్ణి, ఇప్పుడు ఏం చేయాలా? సో నేను తప్పు జరిగింది, తప్పు చేశాను కాబట్టి ఇట్లా శిక్ష పడింది.
హ్మ్.
ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ పోతే ఆ భిక్షాటన ఆ అవమానాలు పడలేము.
అవును.
సో ఆడదాని వేషం వేసుకుంటే సో ఇక్కడ న్యాయం జరగదు.
హ్మ్.
సో ఇప్పుడు ఏం చెయ్యాలి?
హ్మ్.
ఆర్టిస్ట్గా ఉన్నాయి, దీని వెనకాల ఒక వ్యక్తి ఎవరో ఉన్నారు, ప్రొడ్యూసర్ ఎవరో, నువ్వు ఇలా చెయ్యి, అఘోర వేషం వేసుకుంటే నీ మీద ఏం కేసులు ఉండవు.
ఓకే. హ్మ్.
సో చాలామంది కూడా పాత కేసులు ఏమైనా గంజాయి కేసులు, అమ్మాయి రేపు పిట్టి కేసులో, ఈ డ్రగ్స్ కేసులో ఉన్న వాళ్ళు ఈ అఘోర వేషం వేసుకుంటే చల్లదు.
హ్మ్.
So ఇలా ప్లాన్ చేసుకొని
okay. అంటే వాళ్ళు మారిపోయారని జెప్పేసి మన కేసులన్నీ కొట్టేయడం జరుగుతది.
మారిపోయానని చెప్పేసి రావడము ఏదేదో చేశాడు.
హ్మ్. హ్మ్.
ఓకే అంతా వాడి లోపల కామం అనేది అలానే ఉంది.
హ్మ్. హ్మ్.
అబ్బాయి వాడేమో నేను ఇప్పుడు నేనంటే 20 years అవుతుంది సర్జరీ అయ్యి.
హ్మ్.
నాకు అబ్బాయిని చూస్తేనే ఫీలింగ్స్ వస్తుంది, ఆడపిల్ల చూస్తే నాకు రాదు.
ఓకే.
వాడు నా కామ కోరికలు తట్టుకోలేక వాడు ఒక అమ్మాయిలని వాడుకోవడం మొదలుపెట్టాడు.
హ్మ్. హ్మ్.
సో ఎలా వాడుకుంటారు మాదిరి అంటే, సో దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దీని గురించి సపరేట్ గూగుల్లో కొట్టినా కానీ దాని డీటెయిల్స్ వస్తాయి, ప్రతి ఒక్కరికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అమ్మాయిని కోరికలు తీర్చుకోవడానికి ఒక అమ్మాయిని ట్రాప్ చేశాడు వాడు.
ఓకే.
ఎవరైతే రాధిక అనే అమ్మాయి, ఆ అమ్మాయి ట్రాప్ చేసి ఇట్లా ఆ రాధిక అమ్మాయి కూడా
హ్మ్. ఈ అమ్మాయితో పరిచయం ఎప్పటినుంచి ఉందంటారు రాధిక?
జనవరి 5 నుంచి అనింది.
జనవరి 5th నుంచి.
వీళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చేద్దాము, అందరూ ఆలోచించేది డబ్బు కోసమే, డబ్బు ఎలా సంపాదించాలి, జనాలు ఎలా నమ్మించాలి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మేము ఏ డబ్బు ఆశించాం, వీనికి ఎలా శిక్ష పడాలి అనే మార్గంలో వెళుతాం.
హ్మ్.
So అక్కడ అమ్మాయిని అంటే ఏదో మాయ మాటలు చెప్పి వాయిస్ రికార్డింగ్ కూడా ఉన్నాము.
okay. హ్మ్.
సో సంథింగ్ ఏదో జరిగింది, ఆ అమ్మాయి రాలేదు. సో ఓకే, ఎప్పుడైతే ఈ వర్షిని తల్లి కూతురు అని మనం నమ్మామో అప్పటి వరకు వాడి మీద కొంచెం నమ్మకం ఉండేది.
హ్మ్.
ఆ అమ్మాయి కూడా నమ్మకం ఉంది, ఆహా తల్లి కూతురే కదా.
హ్మ్.
ఇప్పుడు నా పక్కన ఒక వ్యక్తి ఉంటాడు, నా బాయ్ ఫ్రెండ్ ఎవడు, నా అన్నయ్య అంటే పలానా వ్యక్తికి డౌట్ రాదు.
హ్మ్. అవును.
నా బాయ్ ఫ్రెండ్ అంటే కదా పలానా వ్యక్తి, ఆహా వాడు నన్ను మోసం చేస్తాను, నువ్వెలా చేసుకుంటావు మాదిరి అని ముందుకు వచ్చేది.
అవును.
సో సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ రాధిక విషయంలో జరిగింది.
ఓకే. ఓకే.
ఆ అమ్మాయి ఇప్పటి వరకు రాలేదు.
ఆహాహా!
తర్వాత మీ మొగుడు పెళ్ళామండి, అన్ని ఎప్పుడైతే అనిందో అమ్మాయి ఎవరిని కలవాలి, ఈ రాధిక అమ్మాయి ఎవరిని కలవాలి, ఎవరితో మేము మాట్లాడాలి, మాకు ఎవరు సపోర్ట్ ఉంటారు, కొంచెం 3 డేస్ టైం పట్టింది. ఆ 3 డేస్లో శివరుద్ర గారు నంబర్ దొరికినట్టుంది.
ఓకే. బయటకొచ్చారు. అవును.
యా, ఆ 3-4 డేస్ టైం పడుతుంది.
<chuckles>
రావాలా, ఏం మాట్లాడాలి, నేను ఇలా నష్టపోయానని ఆ అమ్మాయి ముందుకు వచ్చింది. ముందుకు వచ్చినప్పుడు ఆటోమేటిక్ మేము లైవ్ చేస్తున్నా, ఆటోమేటిక్ వాడు వీడియో అప్లోడ్ చేశాడు వేరే ఛానల్లో. ఆ వీడియో కూడా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ట్రోల్ చేస్తున్నారు పిల్లలు, నవ్వుకుంటున్నారు.
ఓకే. అవును. సో, ఇప్పుడు రాధిక మనకి ఉమెన్ కమిషన్‌లో కంప్లెయింట్ ఇచ్చింది అనేసి కూడా మనం విన్నాము. సో, ఒకసారి మనం కమిషన్‌లో కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత మీకెలాంటి రెస్పాన్స్ వచ్చిందంటారు?
సో
వాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు ఉమెన్ కమిషన్‌లో మనకి కంప్లెయింట్ ఇచ్చారు కదా!
అవును అవును ఆ రోజు.
శివరుద్ర గారు అమ్మాయి రాధిక వెళ్ళి. సో, వాళ్ళ దగ్గర నుంచి మీకెలాంటి రెస్పాన్స్ వచ్చింది?
సో ఈ పోరాటంలో మీరు ముందుకొచ్చారు. ఓకే, ఒక ఆడపిల్ల, సో అమ్మాయి కూడా నన్ను గుర్తుపట్టింది, అక్క మీ పోరాటాన్ని చూస్తూనే ఉన్నామక్క, ఓకే అమ్మా ఓకే, నువ్వేం బాధపడకు, నువ్వు మాట్లాడు ధైర్యంగా, మేము నీ వెనకాల ఉన్నాం, మీడియా ఉంది, మేము ఉన్నాం, మనకి శిక్ష పడాలి, నిజమైన అఘోర తత్వం నిజమైతే మేము కూడా మనకి సపోర్ట్ చేస్తాం.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు మేము చాలా మంది బాబాలు ఇట్లే, నేను అదే కదమ్మా శివలింగాలు తీసేది, ఇలా ఇలా విభూతులు దయ్యము అవన్నీ ఎందుకు చేశాను నేను?
అవును.
జనాలు చేసి నమ్మించి డబ్బులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వీడు వచ్చాడు వీని నమ్మకండ్రా అని నేను చెప్పడానికి వచ్చాను.
అవును.
సో చాలామంది సపోర్ట్ చేస్తారు, చాలామంది నాకు ప్రతి పోరాటంలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేశారు, సపోర్ట్గా ఉన్నారు.
హ్మ్.
సో ఓకే, సో ఇదంతా ఒక ఎత్తు, ఇది కేసు నడుస్తుందా నడవాదా మనకి అరెస్ట్ చేస్తారా, ఇది పక్కన ఒక ఎత్తు ఉంటే డాక్టర్ అంబేద్కర్ గారిని తిట్టిండు.
హ్మ్. అవును.
సో ఇది చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఇది,
హ్మ్.
చాలా ఎందుకంటే ఒక జర్నలిస్ట్ అంటూనే ఉన్నాడు ఆయన, ఏమండి వద్దండి ఆయన మంచి వ్యక్తి అని, ఏంది, సో చాలా నీచంగా తిట్టిండు.
హ్మ్. హ్మ్. అంబేద్కర్ గారి గురించి. అవును. హ్మ్.
సో త్వరలో కూడా జనాలు డాక్టర్ అంబేద్కర్ సంఘాలు ఎవరైతే ఉంటారో కమ్యూనిటీ వాళ్ళ వాళ్ళు కూడా ముందుకొచ్చి పోరాటం చేసే వరకు మేము కూడా వాళ్ళ వెనకాల ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని గురించి కూడా ఆల్రెడీ కేసు ఫైల్ అయింది దీని మీద.
అవును. ఇప్పుడు అంటే అఘోరి గురించి, వర్షిణి గురించి ఇంత గొడవ చేసిన వాళ్ళు అంబేద్కర్ గారి గురించి ఎందుకు బయటికి రావట్లేదంటారు?
సో నేను అదే కదా, గతంలో ఈ శ్రీనివాస్ అనే నా కొడుకు ముస్లిమ్స్ వాళ్ళని తల వేరే చేస్తా, క్రిస్టియన్ మొండం వేరే చేస్తా అనే మాట నా కొడుకు మొన్నటికి మొన్న మేము ఏపీ తెలంగాణకి రా, మేము వెళ్ళిపోతాం మా సహజీని అంటే, అరే ఏమనుకుంటే ఇది పాకిస్తాన్ అనుకుంటున్నావా, చైనా అనుకుంటున్నావా, భారతదేశం అయ్యా, భారతీయం మేము, నువ్వేమన్నావు, సనాతన ధర్మం కాపాడతా అన్నావు, నువ్వు ఎక్కడ కాపాడావు?
హ్మ్. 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 అవును.
రోజుకు ఒక చిన్న పిల్ల రేపులు హత్యలు జరుగుతున్నావు, నువ్వు దాన్ని కాపాడావా?
హ్మ్.
ఆడపిల్ల వలలో వేసుకుని నీ మజా నువ్వు చేసుకోవడానికి సనాతన ధర్మమా?
హ్మ్.
సభ్య సమాజం నువ్వేం మెసేజ్ ఇద్దామని?
హ్మ్.
నువ్వు రావాలి, ఏపీ తెలంగాణ రావాలి, చెప్పులు సనమని నీకు ఉంటుంది.
హ్మ్.
వీడిని నమ్మి ఎంతో మంది నమ్మారు, వీని వల్ల నేను ఎంతో అవమానం పడ్డాను.
హ్మ్. అవును.
కామెంట్స్లో ఒక్కొక్క కామెంట్స్ చదువుతుంటే ఏడ్చుకొని తినిన రోజులు ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
ఈరోజు నేను చెప్పుకుంటున్నానంటే నా పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి, అంటే నా వైపు నుంచి నేను ఒక్కదాన్ని, మిగతా వాళ్ళు ఉన్నారు, కానీ నా వైపు నుంచి నా పోరాటంలో.
హ్మ్. హ్మ్. కానీ మొదటి నుంచి కూడా పోరాటం చేస్తుందైతే మీరొకలే.
అవునమ్మా,
బయటికొచ్చింది చివరి దాకా మీరు ఇప్పటిదాకా ఉన్నారు.
చివరి దాకా.
సో, అంటే చాలా మందికి ఇప్పుడైతే అర్థమైంది. అంటే ఫస్ట్‌లో వచ్చినప్పుడు నిజమైన అఘోరి తను కూడా ఒక ట్రాన్స్‌జెండరే అక్కడి నుంచి అఘోరిగా మారారు అని అనుకున్నారు. అయితే తర్వాత తర్వాత చాలా మందికి తెలిసిందేంటంటే ట్రాన్స్‌జెండర్ కాదు. అబ్బాయి నుంచి ఇలా మారాడు అని జెప్పేసి. అయితే అలా మారిన తర్వాత సరే ఎవరైనా ఆ దీక్ష తీసుకున్నారు అంటే అలా ఉంటారు. కానీ ఇక్కడ ఈ శ్రీనివాస్ విషయంలో అయితే అలా జరగలేదు కదా! మళ్ళీ ఒక అమ్మాయిని కాదని ఇంకొక అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడము. అంటే మీ పోరాటం అతను ఫేక్ అని జెప్పి ఇలా చేస్తున్నాడని జెప్పేసి మీరు పోరాటం జేస్తున్నారా? లేదు అమ్మాయిల్ని ఇలా మారుస్తున్నాడు అని జెప్పేసి మీరు మొదటి నుంచి కూడా చేస్తున్నారు ఫేక్ అని జెప్పేసి. సో, మధ్యలో ఇదొచ్చింది. అవును గదా! సో, ఈ రెండిట్లో మీరు ఎక్కువగా పోరాటం చేస్తుంది దేని గురించి?
సో అమ్మాయి విషయం అంటే మొన్న వారం రోజులు అయింది అంతే వచ్చి.
అవును.
సో ఈ టాపిక్ మీద 7 నెలల కిందటే వచ్చింది.
ఆ!
సో అప్పుడు అమ్మాయిలు ఎక్కడ వాడందరూ నమ్మితే నేను నమ్మకండి నమ్మకండి ముందు నుంచి చెప్పుకొని వచ్చా.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకరు వీడు దొరకకపోతాడా, ఆ రోజు నా గొంతుని ప్రజలకు ఇంకా తెలియజేయకపోతానా అనేది ఒక చిన్న ఆశ ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది ఈరోజు నెరవేరింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా వాడు అడుగు పెట్టుమను అన్నట్టున్నారు.
హ్మ్.
సో ఈ అమ్మాయి అంటే నేను అమ్మాయికే కాదండి, సో ఈ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఏదైనా కష్టాలు వచ్చినా సో నేను ఎప్పుడెప్పుడు నా వంతు నేను ఎంత చేయగలను పోరాటాన్ని, సో ఆ పోరాటం ఎంతవరకు చేయగలను అంతవరకు నేను పోరాడతాను అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ పోరాటంలో ఈ పోరాటం గట్టిగా ఒక ఎత్తు, మా ఫ్యామిలీస్ కానీ చుట్టుపక్కల కానీ వద్దు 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 వాడు నీకు చాలా బెదిరింపు కాల్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కానీ నేను ధైర్యంగా ఉన్నానంటే నా వెనకాల పరమశివుడు నా భుజం పైన తట్టి అలా ఉంచాడు నన్ను కాబట్టి
హ్మ్. అంటే మీ కమ్యూనిటీ వాళ్ళే మిమ్మల్ని అపోజ్ చేసిన రోజులు గూడా ఉన్నాయి గదా!
అవమానించారు.
హ్మ్.
సో ఈరోజు చాలామంది భయపడ్డారమ్మా.
అంటే వాళ్ళెందుకు సపోర్ట్ చేశారు ఆ టైంలో?
ఫస్ట్లో అందరూ భయపడిన వాళ్ళే కదమ్మా.
ఆ!
మంత్రాలు వచ్చు ఇప్పుడు ఫేక్ అని తెలియక ముందు నిజమే నమ్మారు కదా, ఏది చేసినా నిజమే కదా.
ఆహా! ఓకే. ఏదో వచ్చి చేసేస్తారని. అవును. అవును.
ఇప్పుడు ఒక సాంగ్ పెట్టుకొని ఏడ్చుకుంటూ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే అయ్యో పాపం అయ్యో ఏంది ఇది బాధ, మనం ఉందామని హిందూ సోదరులందరూ ఒత్తాసు పలికిన వాళ్ళే కదా కదా.
హ్మ్. హ్మ్.
మరి ఈరోజు ఫేక్ అని తెలిసినప్పుడు ఎందుకు ఒత్తాసు పలకట్లేదు?
హ్మ్.
సో మరి అది సంగతి.
అంటే జనాలు ఎప్పుడైనా సరే న్యాయానికి తోడుగా ఉంటారు గానీ, అన్యాయానికి ఎప్పుడూ ఉండరు గదా!
కామెంట్స్లో
కాకపోతే అది తెలియడం కొంచెం లేట్ అయింది అంతే.
అవును, కామెంట్స్లో కూడా చాలామంది నువ్వు ఆ రోజు నేను కూడా అఘోరికే సపోర్ట్గా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు నిజంగా నీకు నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలని వాళ్ళు వందల కామెంట్స్.
హ్మ్.
సో వేరే ఛానల్లో కూడా నేను వరా త్వర తిడుతున్నాను, అప్పుడు వాడిని మంచిగానే వరే నమ్మకండి రా అన్నప్పుడు కూడా బ్యాడ్గా పెట్టారు నా గురించి. సో వాని గురించి ఇలా రా నువ్వు రా అంటే కూడా జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారంటే నా వైపు ఉంది పోరాటం.
హ్మ్.
వాడిని నమ్మడం ఇప్పుడు వాడిని నమ్మడం మానేశారు.
అవును. హ్మ్.
సో ఇప్పుడు వాడు రియల్గా అఘోరైతే నేను మాట్లాడినంత వేస్ట్, ఇప్పుడు నన్ను నమ్మరు, అది అన్నమాట.
హ్మ్. సో, ఇప్పుడు రాధికకి మీరు ఎంత వరకు సపోర్ట్ చేస్తారు?
నేను రాధిక అనే అమ్మాయి కాదు, నీకైనా నా కమ్యూనిటీకైనా అబ్బాయికైనా ఏదైనా కానీ అన్యాయం జరిగితే నేను ముందుంటాను.
హ్మ్. హ్మ్.
అది ఆ పర్టికులర్గా ఎంఐఏ అని కాదు, ఏదో ఫేమ్ కోసం అనేది కాదు.
హ్మ్.
నాకు ఫేమ్ అంటారా, నాకు ఆల్రెడీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎలా అయినా కానీ నాకు నా రోడ్లో పోతుంటే 10 మంది నా కాలు మొక్కి బ్లెస్సింగ్ తీసుకొని నాకు బ్లెస్సింగ్ తీసుకునే వాళ్ళు, అది కూడా ఒక పబ్లిసిటీ కదా, అది కూడా ఒక మర్యాదే కదా.
అవును. హ్మ్.
మరి నాకు కావాలంటే ఎప్పుడో నాకు ఉంది, కానీ ఏంటంటే అప్పటికి ఇప్పటికీ నా వాయిస్ జనాలు నచ్చుతుంది అనమాట.
హ్మ్.
అంటే మీరు మాట్లాడితే 10 మంది వింటారు, మిగతా వాళ్ళు కూర్చొని మాట్లాడితే ఆ వాయిస్ అనేది జనాలు వినరు అనేది వాళ్ళ
ఆ! హ్మ్. హ్మ్. సో, మీ గొంతుని గట్టిగా ఎత్తి చెప్తున్నారు.
పోరాటంలో ఉంది కాబట్టి గొంతు రేజ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. సో, ఇప్పుడు మీరు శ్రీనివాస్ విషయంలో ఇంతగా పోరాటం చేస్తున్నారు గదా! అంటే మీరేం అంటే ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
సో నేను బాధపడ్డాను, అవమానాలు పడ్డాను, నాది ఒకటే టార్గెట్. వాడి మీద నాకు పగలేదు, ఏం లేదు.
హ్మ్.
నేను ఎప్పటి నుంచి ముందుండి ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నా, కానీ వాడికి శిక్ష పడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మాదిరి నిజంగా రా చెప్పింది కరెక్టేరా అని జనాలు నమ్మాలి, అది నా కోరిక.
హ్మ్. ఎలాంటి శిక్ష అనుకుంటున్నారు?
జైలు శిక్ష, యా, రిమాండ్గా పంపిస్తారు కదా, ఎందుకంటే ఇంకా గట్టిగా.
ఓకే. హ్మ్. కానీ వాడు ఇప్పుడు ఎక్కడో కూర్చున్నాడు గదా! వాళ్ళ తెలుగు రాష్ట్రాలకు అసలు రాననే జెప్తున్నారు.
సో వీడు ఇంకో విషయం, అప్పుడు తల మొండం వేరే చేస్తా అనే నా కొడుకు వీడు 3 రోజులు 4 రోజుల నుంచి ఎందుకు రావట్లేదు?
హ్మ్. హ్మ్.
ఏ ఆన్లైన్లో కూడా, ఏ డిబేట్లో కూడా, ఏ జూమ్ కాల్ ఎందుకు రావట్లేదు
అవును.
అంటే ఇక్కడ తప్పు జరిగిందనే కదా, తప్పు జరిగిందని మనకి తెలుసు.
హ్మ్. హ్మ్.
మరి వాడు రావాలి, వాడు రిమాండ్ పోవాలి, నాది కోరిక అది.
ఓకే. హ్మ్. ఓకే.
నేను ఏదైతే పోరాటం నేను మధ్యలో ఆపేసి వెళ్ళిపోలేదమ్మా నేను.
హ్మ్. అండ్ మొదటి నుంచి ఉన్నారు. ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ చేస్తున్నారు.
ఎందుకంటే ఎందుకు ఈ పోరాటం అనేది ఎందుకు మాట మాట చెప్తున్నానంటే, సో చాలా మంది రకాలుగా బెదిరింపు కాల్స్, సో దానికి ధైర్యాన్ని చేసుకుని ముందుకు వచ్చానమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు శ్రీనివాస్ నుంచి మీకంటే బెదిరింపు కాల్స్ కానీ, థ్రెటింగ్ కాల్స్ కానీ వచ్చాయి.
అప్పుడు వచ్చినాయమ్మా, అప్పుడు వచ్చినాయి.
ఓకే. ఈ మధ్య కాలంలో ఏమన్నా
ఈ మధ్య కాలంలో ఇంత మాట్లాడుతున్నా కానీ లేదు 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 లేదు, తను సపోర్ట్ చేసే వాళ్ళు నాకు ధమ్కి ఇచ్చారు, వద్దు అది ఇది అని.
అంటే తన నుంచి కానీ, తన సైడ్ వ్యక్తుల అనుచరుల గురించి గాని. ఆ! ఓకే. అంటే సనాతన ధర్మం గురించి చెప్తున్నాడు అని జెప్పేసి అనడము.
సరే సరే. ఇప్పుడు సనాతన ధర్మం వారు గారు పోరాడుతున్నది, సనాతన ధర్మం అంటే నేను పోరాడుతున్నది, మీరు పోరాడుతున్నది, సపోర్ట్గా మాకు ఉండడం, మా సపోర్ట్ మీకు ఉండడం, ఇది దీన్ని అంటారు సనాతన ధర్మం. కానీ ఏడ్చుకొని వీడియోలు పెట్టడము, నేను డేట్ అవుతాను, బూడిద రాసుకుంటా, లింగాన్ని శివుని కనిపించా, నా కూతురు, నా లవర్, నా పెళ్ళాము, సో ఇవన్నీ సనాతన ధర్మం లేవు.
హ్మ్.
వీడు క్రియేట్ చేసుకున్నాడు నమ్మించడానికి. కానీ మనకి తెలియదు కదా మాధురి ఒకటి ఉంది తెలంగాణలో అని మనకి తెలియదు కదా. సో ఎవరైనా ఇంకోసారి ఇలాంటి దొంగ బాబాలు రావాలంటే వాళ్ళకి ఉచ్చ పడాలి ఏపీ తెలంగాణలో.
ఓకే.
అవును.
సో శ్రీనివాస్ని అయితే బయట పెట్టింది మీరే అంటారు.
సో నేననే కాదు, పోరాటంలో ఉన్నారు వ్యక్తులు నలుగురు ఐదు మంది ఉన్నారు.
అవును.
ముఖ్యంగా ఎందుకంటే ముందు నుంచి దీని గురించి కానీ అట్లా అనట్లేదు, కానీ నా వైపు పోరాటం నేనేంది, ఒక్కొక్కరి వైపు పోరాటం ఏంది, ఒక పోరాటం మనకి శిక్ష పడాలి, ఒక పోరాటము సాక్ష్యం తీసుకురావడము. సో ఇలా వివిధ విధాలుగా ఉన్నాయి కాబట్టి మీ మీడియా వాళ్ళకి మేము ఒక క్లారిటీగా ప్రూఫ్ ఇవ్వగలుగుతున్నాం.
అంటే మీరు సాక్ష్యాలు సేకరించడంలో సఫలమయ్యారా? అన్ని సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయా?
నా దగ్గర లేదు మా.
అంటే శ్రీనివాస్కి శిక్ష పడేంత సాక్ష్యాలు.
అంటే ఇప్పుడు ఒక మాట ఏదైతే అది కానీ, సో నేను చెప్పింది అబద్ధం అనుకో, సాక్ష్యాలు లేవమ్మా, లేవు, ఏం లేవు. ఒకటైతే నిజమా కాదా, ఫేకు, అది జాలదా జనాలు కేసు పెట్టడానికి, అది పక్కన పెడదాము.
అవును. అవును. కానీ మన న్యాయం
సరే సాక్ష్యాలే లేవనుకుందాం. సో అంబేద్కర్ గారిని తిట్టింది అది పెద్ద ఎంత తప్పు.
ఓకే. అవును.
సో దాని ముందు నాకు తెలిసిన వరకు సాక్ష్యాలు ఉన్న వేరే వాళ్ళ దగ్గర దాని గురించి ఆ సబ్జెక్ట్ వాళ్ళు మాట్లాడితే నా సబ్జెక్ట్ నేను మాట్లాడతా.
ఓకే.
ఆ అంబేద్కర్ గారిని తిట్టిన నేను ఆ కంప్లైంట్ నేను పక్క కేసు ఇవ్వచ్చు, సాక్ష్యం అది కూడా సాక్ష్యమే కదా.
కానీ ఆ రోజు కూడా మీరు చాలా ఆవేదన చెందారు కదా!
అవును
అంబేద్కర్ గారిని తిట్టిన రోజు మీరెంత బాధపడ్డారో.
అవును, మన 3 రోజుల కిందట.
అవును.
అవును.
సో, అదే అంటున్నాను. ఇప్పుడు ఒక సనాతన ధర్మం కోసం పోరాడే వ్యక్తి అంబేద్కర్ గారి గురించి అలా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? దాన్ని చూస్తూ ఉన్నవాళ్ళు అసలు బయటికి వచ్చి ఎవరు కూడా మాట్లాడట్లేదు కదా దాని గురించి. ఎంతసేపు వర్షిని కాకపోతే రాధిక లేదంటే శ్రీనివాస్, ఈ అఘోరి ఈ విషయం గురించే మాట్లాడుతున్నారు. వాళ్ళ పెళ్లి విషయం గురించే మాట్లాడుతున్నారు తప్ప అంబేద్కర్ గారి గురించి తిట్టిన విషయం కానీ అంటే ఎందుకు మాట్లాడట్లేదు వాళ్ళు?
అంటే ఆ వీడియో జనాల వరకు రీచ్ అవ్వలేదు అనుకుంటా.
అంటే దాన్ని డైవర్ట్. ఓకే.
సో ఇప్పుడిప్పుడు రీచ్ అయితే దీని గురించి ఆల్రెడీ ఒక కేసు ఫైల్ అయింది వీని మీద, అంబేద్కర్ గారి కమ్యూనిటీ వాళ్ళకి సంబంధించింది.
ఓకే.
సో కొంతమంది అంటే ఒక్కొక్కరు వస్తారు టక్కని. ఇప్పుడు నేను అప్పుడు చెప్పాను నమ్మకండి అని, టక్కని నమ్మేయడం మానేశారా? లేదు కదా, 7 నెలలు టైం పట్టింది.
లేదు.
సో ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. సో జనాలు రావడానికి కూడా కొంచెం ఈ రోజు కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి గట్టిగా అయితే స్ట్రాంగ్ అయితే కేసు అయితే ఉంటుంది కదా మరి.
అవును. ఓకే మాధురి గారు. మీరు అంటే ఎప్పటినుంచో మొదటి నుంచి కూడా శ్రీనివాస్ మీద అగేనెస్ట్‌గానే ఉన్నారు. అంటే తను రియల్ కాదు, ఫేక్ అని చెప్పేసి మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే వస్తున్నారు. మీ మాటలే నిజమయ్యాయి. ఈ పోరాటంలో మీరు ఎన్నో ఒడిదుడుకులు చూశారు, ఎన్నో మాటలు పడ్డారు. సో, ఈ పోరాటంలో మీరు విన్ అవ్వాలి అని కోరుకుంటూ మా కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు thank you so much ma'am.
Thank you. ఒక 2 నిమిషాలు.
సో హిందూ సోదరులారా అందరికీ నమస్తే. మీడియా వాళ్ళకి అందరూ ప్రతి ఒక్కరు ఒకప్పుడు నన్ను చాలామంది అవమానం పరిచిన, సో ఏదో ఒక రోజు గెలుపు వస్తుందిలే అనుకున్నా. సో ఇప్పుడు చాలామంది చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. నేను ఒకటే చెప్తానండి, సో నమ్మకం అనేది మన గుండెల్లో, మన మనసులో, మన భక్తిలో ఉండాలి. కానీ అందరినీ నమ్మి ఇలా పిచ్చోళం అయిపోయేది మనమే. నేను ఒకటే చెప్తాను, ప్లీజ్ అలాంటి వాళ్ళని నమ్మకండి. రోజుకి ఒక చిన్న పిల్లల హత్య జరుగుతుంది, రోజు ఒక మర్డర్ జరుగుతుంది, ట్రాన్స్జెండర్ ముక్కలు ముక్కలు చేసి చంపేస్తున్నారు, రోజు ఎన్నో సమస్యలు ఉండగా వీడి సమస్య మనకెందుకు? ఒక రైతు పంట పండగ పురుగు మంది తాగి చచ్చిపోతున్నారు తెలుసా. ఈరోజు మనం 3 పూట్ల తింటున్నాము, కడుపు నిండా నిద్రపోతున్నామంటే ఆ రైతులు వాళ్ళ గురించి పోరాడదాము. అంతేగాని పనికి మాలిన వి శ్రీనివాస్ గురించి మాట్లాడి టైం వేస్ట్ చేయడం వేస్ట్. సో శిక్ష పడేంత వరకు పోరాడదాము. ఇంకోసారి మనం ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా, మనకి ఎవరికైనా సపోర్ట్గా ఉండాలన్నా రైతులు కానీ సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి చేద్దాం తప్పకుండా. జై Hind. Yeah,
Thank you so much అక్క.